హాయ్ పిల్లలు, బాలల బొమ్మల బైబిల్ కథలు సిరీస్లో భాగంగా ఈరోజు నేను మీకు మరో అద్భుతమైన కథను చెప్పబోతున్నాను. శ్రద్ధగా వింటారా మరి? ఈ కథ యొక్క ప్రాశస్త్యం ఏమిటో తెలుసా మీకు? దేవుని మాట వినడం, నమ్మకం ఉంచడం గురించి ఈ కథ మనకు తెలుపుతుంది. నోవహు మరియు అతని గొప్ప పడవను గురించిన కథ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. చాలా కాలం క్రితం భూమిపై నివసిస్తున్న ప్రజల్లో దేవుని పట్ల విశ్వాసం సన్నగిల్లి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడికి చాలా బాధ కలిగించింది. అయితే ఆ రోజుల్లో కూడా నోవహు అనే ఒక మంచి వ్యక్తి నివసించేవాడు. అతను మాత్రం ఎప్పుడూ దేవుణ్ణి ప్రేమించేవాడు, ఆయన మాట తప్పనిసరిగా వినేవాడు. ఒకరోజు దేవుడు నోవహుతో ఇట్లా మాట్లాడాడు. నేను ఈ భూమిపై ఒక పెద్ద ప్రళయాన్ని సృష్టించబోతున్నాను. కానీ నీవు నీ కుటుంబం మాత్రం క్షేమంగా ఉంటారు. అందువల్ల నీవు ఒక పెద్ద ఓడ ఓడను తయారు చెయ్యి అని చెప్పాడు. దేవుని మాటను అతను పూర్తిగా నమ్మాడు. ఉన్న ప్రజలకు దేవుడు చెప్పిన ఈ విషయాన్ని చెప్పాడు. అయితే ఎవరూ కూడా నోవహు మాటలు నమ్మలేదు. వారు నోవహును చూసి నవ్వుకున్నారు. అయినప్పటికీ నోవహు తన కుటుంబంతో కలిసి చాలా సంవత్సరాలు కష్టపడి ఒక భారీ ఓడను తయారు చేశాడు. ఓడ తయారు చేయడం పూర్తయిన తర్వాత దేవుడు మళ్ళీ నోవహుతో ఇలా చెప్పాడు. ప్రతి రకం జంతువుల నుండి ఒక్కో జంటను నీ ఓడలోనికి తీసుకెళ్ళు అని. ఆశ్చర్యంగా ఏనుగు జంటలు, సింహాల జంటలు, జిరాఫీ జంటలు, కోతులు, ఇలా అన్ని రకాలైనటువంటి జంతువులు జత జతలుగా ఓడలోనికి నడిచి వచ్చాయి. నోవహు కుటుంబం కూడా లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత ఆకాశం నుండి కుంభవృష్టిగా వర్షం కురవడం ప్రారంభించింది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా నలభై రోజులు నలభై రాత్రులు వర్షం కురిసింది. సమస్త భూమండలం నీటితో నిండిపోయింది. కానీ నోవహు ఓడ మాత్రం నీటిపై సురక్షితంగా తేలియాడింది. అందులోని వారంతా సురక్షితంగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత వర్షం కురవడం ఆగిపోయింది. అప్పుడు నోవహు ఒక పావురాన్ని బయటకు పంపాడు. కొంత సమయం తర్వాత ఆ పావురం నోటిలో ఆకుపచ్చని ఆలివ్ ఆకుతో తిరిగి వచ్చింది. పిల్లలు, దీని అర్థం ఏమిటి? భూమిపై నీరు తగ్గుతుందని కదా.
ఓడలోని వారంతా ఎంతో సంతోషించారు. చివరికి వారి ఓడ ఒక కొండపై నిలిచింది. నోవహు కుటుంబం మరియు పడవలోని జంతువులన్నీ జతజతలుగా బయటికి వచ్చాయి. అప్పుడు దేవుడు వారికి ఒక అందమైన ఇంద్రధనస్సును చూపించాడు. ఇక ఎప్పటికీ ఇలాంటి వరద రాదు అని దేవుడు సమస్త ప్రాణికోటికి వాగ్దానం చేశాడు. పిల్లలు, ఈ కథ మనకు ఏం నేర్పుతోంది? దేవుని మాట వినడం ఎంత ముఖ్యం అన్న విషయాన్ని ఇది మనకు తెలియజేస్తుంది కదా. మనం దేవుని నమ్మినప్పుడు మరియు ఆయన చెప్పినట్లు మనం నడుచుకున్నప్పుడు ఆయన ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటాడు, ఆశీర్వదిస్తూనే ఉంటాడు. అసాధ్యాలను కూడా దేవుడు సుసాధ్యం చేస్తాడు అని దీనర్థం. అర్థమైంది కదా? మరి మనం మరో మంచి కథతో ఇంకోసారి కలుద్దాం.